Telugu Bible quiz. నోవాహు ఓడ గురించి. మొదటి ప్రశ్న, నోవాహు ఓడ ఏ చెక్కతో చేయబడింది? ఆప్షన్స్: ఏ గోఫర్ కలప, బి అకాసియా చెక్క, సి లెబానాన్ దేవదారు, డి కరోబ్ కలప. Your time start now. Right answer is A gopher కలప. రెండవ ప్రశ్న, ఓడ పొడవు ఎంత? ఆప్షన్స్: ఏ 500 మూరలు, బి 100 మూరలు, సి 300 మూరలు, డి 250 మూరలు. Your time start now. Right answer is C 300 మూరలు. మూడవ ప్రశ్న, వరద వర్షం ఎంతకాలం కురిసింది? ఆప్షన్స్: ఏ 80 పగలు మరియు రాత్రులు, బి 12 పగలు మరియు రాత్రులు, సి 107 పగలు మరియు రాత్రులు, డి 40 పగలు మరియు 40 రాత్రులు. Your time start now. Right answer is D 40 పగలు మరియు 40 రాత్రులు. నాలుగవ ప్రశ్న, వరద భూమిని ఎంతకాలం కప్పేసింది? ఆప్షన్స్: ఏ 19 రోజులు, బి 150 రోజులు, సి 50 రోజులు, డి 15 రోజులు. Your time start now. Right answer is B 150 రోజులు. Thank you for watching.